This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media news. అమ్మను స్ఫూర్తిగా తీసుకొని పేదరికాన్ని దూరం చేసుకొని ఇంటింటికి తిరిగి బ్రెడ్ అమ్మిన శ్రీశైలం ఈరోజు ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేతగా సంపద సృష్టిస్తూ లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ చాలామందికి ఉపాధి చేస్తూ సంకల్ప బలంతో ఒక కూలీ నుంచి ఒక ఓనర్ స్థాయికి ఎదిగారు. మనం ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా వైఫ్ పేరు వచ్చేసి సరిత సార్. ఇప్పుడు ప్రతి విజయానికి వెనక ఒక తల్లి లేకపోతే భార్య ఎవరో ఒక స్త్రీ అనేది ఉంటుంది. నా తల్లిగారు ఎంతైతే సపోర్ట్ చేశారో మా భార్య గారు కూడా అంతే సపోర్ట్ చేశారు. House wife. So
ఆమె దొరకడం మీ అదృష్టమా?
ఆఫ్ కోర్స్ అదృష్టంగానే భావిస్తూ ఉన్నాను.
పూర్వజన్మ సుకృతవా?
తప్పకుండా సార్.
ఎన్ని జన్మలకైనా ఆమెనే కావాలా?
ప్రతి ఒక్క మగాడి జీవితానికి అంతిమంగా దగ్గరగా ఉండే ఒక ఫ్రెండ్ అంటే ఒక వైఫ్ సార్. సో ఆ భార్య ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్ లాగా ఉండి భర్త ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆ భర్తని సంతోషంగా చూసుకుంటూ ముందుకు సాగితేనే ఆ భర్త బయటికి వెళ్ళి పని చేయగలడు. సో సమాజానికి కానీ కంపెనీ కానీ ఏదైనా సరే అతని ఇండివిజువల్గా అతను ఏదైతే చేయాలనుకుంటాడో అది చేయగలుగుతాడు. సో అది మా భార్య నుంచి దొరకడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మా తల్లిగారి పేరు సుశీల సార్. ఆమె ఎప్పుడు కూడా సో అంటే ఒక చదువుకోని ఒక స్త్రీ పిల్లలకు అంటే ఒక ఈ సమాజంలో విద్యయే అన్నింటికీ మూలాధారము. సో చదువుకుంటేనే విలువ ఉంటుంది. సో మనము క్రమశిక్షణగా ఉండడంతో పాటు నా పిల్లల్ని కూడా క్రమశిక్షణగా ఉంచాలి. ఒక పిల్లలకు ఒక స్థాయిని అంటే ఒక స్త్రీ అయి ఉండి ఒక పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకురావడానికి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది చేయడం అనేది నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. అంటే ఒక ఇండివిజువల్ స్త్రీకి ఉండాల్సిన సమాజంలో ఏవైతే ఈ నెగిటివిటీ ఉంటుందో అవన్నిటిని అధిగమించి ఈ స్థాయికి మమ్మల్ని తీసుకురావడం అనేది, ఆమె కడుపులో మేము జన్మించడం అనేది నిజంగా మేము జన్మ జన్మలు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మా అమ్మ కూలి పని చేసుకునేది, వరి కోయడానికి అంటే ఇట్లా గుత్తగా తీసుకుంటారు కదా ఊళ్ళలో, అట్లా తీసుకొని కొంతమంది లేబర్స్ని మెయింటైన్ చేసుకుంటూ అట్లా చేసుకునేది. సో అది మేము ఎప్పటికీ కూడా జన్మ జన్మలకు ఇలాంటి తల్లికి మేము జన్మించాలనేది ఆ భగవంతుని వేడుకుంటూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం. మేము ఒక అక్క, ఒక చెల్లి, నేను.
అక్కగారు వచ్చేసి మనకు అగ్రికల్చర్ చూసుకుంటా ఉంటుంది.
పేరు?
మా అక్కగారి పేరు పుష్పలత, మా బావగారి పేరు, పెద్ద బావగారి పేరు సుధాకరు. సో వాళ్ళు ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. అలాగే మా చెల్లికి తను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంది సెక్రటరీగా, మమత తన పేరు. మా బావగారి పేరు పరమేష్ గారు, ఆయన ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా సార్, ఎందుకు రీజన్ ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబము ఒక వ్యక్తిలో ఉన్న టాలెంట్ని గుర్తించి ముందుకు నడిపించడం అనేది అంత ఈజీ టాస్క్ ఏం కాదు. ఎందుకంటే ఫస్ట్ ఆ వ్యక్తిని బిలీవ్ చేయగలగాలి, అరే వీడు సమాజంలో ఈ మార్కెట్లో ఏదో ఒకటి సాధించగలడు, వీడికి ఒక టాలెంట్ ఉంది అని. ఆ క్రమంలో ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాల్సి వస్తుంది. లేకపోతే ఒక్కొక్కసారి నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు రూమ్ రెంట్ కట్టలేని పరిస్థితి, ఎగ్జామ్ ఫీజులు కట్టలేని పరిస్థితి, ఎంబీఏ కోసం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కూడా మా బావగారు కానీ మా అక్కగారు కానీ నాకు ఎప్పుడు కూడా తోడుగా ఉండేవాళ్ళు. మా కుటుంబ సభ్యులు ఎప్పుడు తోడుగా ఉండేవారు. ఈవెన్ మా చెల్లె కూడా పార్ట్ టైం జాబ్ చేసుకుంటే తనకు వచ్చే డబ్బులు నా కోసం ఖర్చు పెట్టేది. సో నిజంగా ఇలాంటి కుటుంబం దొరకడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. సో ప్రతి ఒక్కరికి కూడా డెఫినెట్గా సార్, ఒక వ్యక్తి సక్సెస్ అయ్యిండు అంటే వ్యక్తి ఒక్కరిది ఎప్పుడు కూడా ఉండదు. దాంట్లో ప్రభావితం చేసే అంశాలు సమాజం కావచ్చు, కుటుంబం కావచ్చు, ఎప్పుడూ ఉంటుంది. సో నిజంగా నాకు ఒక మంచి సమాజం, మంచి కుటుంబం, మంచి మిత్రులు దొరకడం, అవన్నిటితోటే నేను ఈ స్థాయికి వచ్చాననేది నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను సార్.